Welcome to our channel My school Bio. ఈరోజు 9th class text book నుండి ఆవరణ వ్యవస్థలలో అనుకూలనాలు పాఠం నుండి బిట్స్ చూద్దాం. అనుకూలనాలు అంటే ఏ జీవి అయినా అది జీవించేటటువంటి పరిస్థితులకు అనుకూలంగా కొన్ని మార్పులను చేసుకుంటుంది, వాటిని అనుకూలనాలు అంటాం. మనకి ఈ లెసన్లో వచ్చేసి ఎడారి జీవుల యొక్క అనుకూలనాలు, అదేవిధంగా సముద్రపు నీటిలో ఉండేటటువంటి జీవుల యొక్క అనుకూలనాలు, దానికి సంబంధించినటువంటి బిట్స్ని డిస్కస్ చేయడం జరిగింది. ఫస్ట్ వన్, ఇసుకలో ఈదుతూ కదిలే జీవి. ఇసుకలో ఈదుతూ కదిలే జీవి. Answer golden mole. Golden mole. ఈ గోల్డెన్ మోల్ అనేది ఏం చేస్తుందంటే ఎడారులలో ఉండేటటువంటి టెంపరేచర్ని తట్టుకోవడం కోసం ఇసుక లోపల నుంచి ఈదుకుంటూ వెళ్తుంది. ఇసుక లోపల కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వేడి తాపాన్ని తట్టుకోవడానికి ఇది ఇసుక లోపల నుంచి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇసుకలో ఈదుతూ కదిలే జీవి golden mole. Second question, kangaroo ఎలుక ఎక్కడ నివసిస్తుంది? కంగారు ఎలుక అనేది ఉత్తర అమెరికా పడమటి ఎడారులలో నివసిస్తుంది. ఉత్తర అమెరికా పడమటి ఎడారులలో. థర్డ్ క్వశ్చన్, జీవితకాలమంతా నీరు తాగకుండా జీవించే జంతువు. జీవితకాలమంతా నీరు తాగకుండా జీవించే జంతువు. ఆన్సర్ కంగారు ఎలుక. ఈ కంగారు ఎలుక ఇది ఎడారులలో నీటి కొరత కోసం ఏర్పరచుకున్నటువంటి అనుకూలనం. ఈ కంగారు ఎలుక దాని యొక్క జీవక్రియలలో కొంతవరకు నీరు ఉత్పత్తి అవుతుంది. ఆ నీటిని మాత్రమే అది ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఫోర్త్ క్వశ్చన్, కడుపులో నీటిని నింపుకొచ్చి పిల్లలకు తాగించే పక్షి. కడుపులో నీటిని నింపుకొచ్చి పిల్లలకు తాగించే పక్షి. Answer sand grouse. Sand grouse ఇది ఒక ఎడారి పక్షి. ఈ పక్షి దాని స్టమక్ లో ఒక భాగం ఉంటుంది, దాంట్లో అదేం చేస్తుందంటే నీటిని నింపుకొని వచ్చి వాటి పిల్లలకి తాగించడం జరుగుతుంది. ఇది కూడా ఎడారులలో నీరు లభించదు కాబట్టి దాని కొరకు ఏర్పరచుకున్నటువంటి అనుకూలనం. ఫిఫ్త్ క్వశ్చన్, వేడెక్కిన ఇసుకపై నడవగలిగే పాదాలు గల జంతువు. వేడెక్కిన ఇసుకపై నడవగలిగే పాదాలు గల జంతువు. Answer penny fox. Penny fox ఏం చేస్తుందంటే దాని కాళ్ళకి పాదాలకి మొత్తం హెయిర్ ఉంటుంది. అలా ఉండడం వల్ల అది ఇసుక మీద నడిచేటప్పుడు ఆ ఇసుక యొక్క వేడిని, ఆ ఉష్ణతాపాన్ని తట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సిక్స్త్ క్వశ్చన్, కాళ్ళను గాలిలో పైకి ఎత్తుతూ నడిచే జీవి. కాళ్ళను గాలిలో పైకి ఎత్తుతూ నడిచే జీవి. Answer sand diving lizard. Sand diving lizard. ఇది కూడా వేడిని తట్టుకోవడానికి కాళ్ళను గాలిలో పైకెత్తుతూ నడుస్తుంది.
ఇక్కడ వరకు ఎడారి అనుకూలనాలు అయిపోయినాయి. నెక్స్ట్ నిశాచర జీవులు అనగా, నిశాచర జీవులు అంటే రాత్రి సమయంలో మాత్రమే బయట సంచరించే జీవులను నిశాచర జీవులు అంటాం, నెక్టోర్నల్స్. ఎయిత్ క్వశ్చన్, నిశాచర జీవులలో ఏ జ్ఞానం ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంటుంది? నిశాచర జీవులలో ఏ జ్ఞానం ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంటుంది? ఆన్సర్ వినికిడి, వాసనకు సంబంధించినటువంటి జ్ఞానం. దీంతో పాటు పెద్ద కళ్ళు ఉంటాయి. పెద్ద కళ్ళు ఎందుకంటే చీకట్లో చూడడం అనేది కష్టం కాబట్టి చీకట్లో చూడడం కొరకు కళ్ళు అనేవి పెద్దగా ఉండడం జరుగుతుంది. వినికిడి, వాసనకు సంబంధించినటువంటి జ్ఞానేంద్రియాలు ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంటాయి. మూపురం అనేది కొవ్వు నిల్వ చేస్తుంది. పొడవైన కనుబొమ్మలు కంట్లో ఇసుక పడకుండా కాపాడుతాయి. నాసికారంధ్రాల గురించి డిస్కస్ చేసినాం కదా. పొడవైన కళ్ళు, ఒంటెలో పొడవైన కళ్ళు అనేవి ఉష్ణతాపం నుండి, ఇసుక యొక్క వేడి నుండి ఒంటె యొక్క శరీరాన్ని ఎత్తులో ఉంచడానికి ఉపయోగపడతాయి. అంటే వేడిని తగ్గించడానికి ఉపయోగపడతాయి. 18th one, పక్కకు పాకుతూ కదిలేటటువంటి పాము. Answer side winder adder snake. Side winder adder snake. ఇది సైడ్కి సైడ్కి పాకుతూ పోవడం వల్ల ఏమవుతుందంటే తక్కువ శరీర భాగం వేడికి గురవుతుంది. ఇక్కడ వరకు ఎడారి జంతువుల అనుకూలనాలు అయిపోయినాయి. ఇక్కడ నుండి ఉప్పు నీటి యొక్క జీవుల, ఉప్పు నీటిలో నివసించే జీవుల యొక్క అనుకూలనాలు. 19th question, చేపలు, డాల్ఫిన్స్ నీటిలో వివిధ స్థాయిలలో నివసించగలగడానికి కారణం. చేపలు, డాల్ఫిన్స్ నీటిలో వివిధ స్థాయిలలో నివసించగలగడానికి కారణం. ఆన్సర్ వాటి శరీరాల్లో ఫ్లోటర్స్ ఉంటాయి. అంటే గాలి తిత్తులు అనే ప్రత్యేక నిర్మాణాలు ఉండడం వల్ల అవి వివిధ భాగాల్లో నివసించడానికి అనుకూలంగా ఉంటాయి. 20th question, తాబేళ్లు, చేపలు నీటిలో ఈదడానికి ఉపయోగపడే నిర్మాణాలు. తాబేళ్లు, చేపలు నీటిలో ఈదడానికి ఉపయోగపడే నిర్మాణాలు. ఆన్సర్ తాబేలేమో తెడ్లు, చేపలకైతే వాజాలు. 21 క్వశ్చన్, వృక్ష ప్లవకాలు నీటిపై తేలడానికి కారణం. వృక్ష ప్లవకాలు నీటిపై తేలడానికి కారణం. ఆన్సర్ వాటి కణాలలో నూనె బిందువులు ఉంటాయి. వాటి కణాలలో నూనె బిందువులు ఉంటాయి. 22nd question, సముద్ర క్షీరదాలలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? సముద్ర క్షీరదాలలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? ఆన్సర్ సముద్ర క్షీరదాలకు ఉదాహరణగా సీల్ చేపలు, తిమింగిలం తీసుకుందాం. ఈ సీల్ చేపలు కానీ తిమింగిలం కానీ ఊపిరితిత్తుల ద్వారానే శ్వాసక్రియ అనేది జరుగుతుంది. అయితే సముద్ర పీడనాన్ని తట్టుకోవడానికి వీలుగా ఊపిరితిత్తుల్ని ఏం చేస్తాయి అంటే పూర్తిగా కుంచింపజేస్తాయి. అలా చేయడం వల్ల కొంత ఆక్సిజన్ అనేది ఊపిరితిత్తుల్లోనే ఉండిపోతుంది. కానీ చాలా వరకు ఆక్సిజన్ని ఇవి కండరాల్లో నిల్వ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అవి ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియను జరుపుకోవడం జరుగుతుంది. 23వ క్వశ్చన్, ఈత తిత్తులు స్విమ్ బ్లాడర్స్ కలిగినటువంటి జీవులు. ఈత తిత్తులు లేదా స్విమ్ బ్లాడర్స్ ని కలిగిన జీవులు.
ఆన్సర్ ఈదే క్షీరదాలు. ఉదాహరణకి తిమింగలాలు, సీల్స్, వీటిలలో ఈత తిత్తులు ఉంటాయి. 24 క్వశ్చన్, చర్మం ద్వారా వాయువులను గ్రహించే జలచర జీవులు. అంటే చర్మ శ్వాసక్రియ జరుపుకునే జలచర జీవులు. ఆన్సర్ సీ అనిమోన్లు. సీ అనిమోన్లు. 25th question, సముద్రంలోని జీవుల అనుకూలనాలను ఎలా అధ్యయనం చేస్తారు? సముద్రంలోని జీవుల అనుకూలనాలను ఎలా అధ్యయనం చేస్తారు? ఆన్సర్ నీటిలోని వర్టికల్ స్కేల్ సహాయంతో. నీటిలోని వర్టికల్ స్కేల్ సహాయంతో. 26 క్వశ్చన్, సముద్రంలోని జీవులు చలి తీవ్రత నుండి ఎలా రక్షించుకుంటాయి? సముద్రంలోని జీవులు చలి తీవ్రత నుండి ఎలా రక్షించుకుంటాయి? ఆన్సర్ బ్లబ్బర్స్ అనే కొవ్వు పొరలను కలిగి ఉంటాయి. బ్లబ్బర్స్ అనే కొవ్వు పొరల్ని కలిగి ఉంటాయి. 27th question, clown fish. Clown fish అనేది ఏ జీవులతో సహజీవనాన్ని ఏర్పరచుకుంటాయి? క్లౌన్ ఫిష్ ఏ జీవులతో సహజీవనాన్ని ఏర్పరచుకుంటాయి? ఆన్సర్ సి అనిమోన్లు. ఆన్సర్ సి అనిమోన్లు. 28th question, సహజీవనం వల్ల లాభం ఏంటి? ఈ క్లౌన్ ఫిష్ సీ అనిమోన్ల యొక్క సహజీవనం వల్ల, ఈ రెండింటి సహజీవనం వల్ల లాభం ఏంటి అంటే ఈ రెండు కూడా భక్షక జీవుల నుండి రక్షణ పొందుతాయి. ఈ రెండు జీవులు కూడా భక్షక జీవుల నుండి రక్షణ పొందుతాయి. 29th question, సముద్రంలోని వివిధ మండలాలు ఏవి? సముద్రంలో ఉండేటటువంటి వివిధ మండలాలు యూఫోటిక్ మండలం, బెంతియల్ మండలం, అబాసైల్ మండలం. యూఫోటిక్ మండలం వచ్చేసి 0 నుండి 200 మీటర్ల లోతు వరకు ఉంటుంది. బెంతియల్ మండలం 200 నుంచి 2000 మీటర్స్, అబాసైల్ మండలం 2000 నుండి 600 మీటర్స్, 6000 మీటర్స్లో లోతులో ఉండడం జరుగుతుంది. లాస్ట్ క్వశ్చన్, సముద్రంలోని ఎక్కువ మొక్కలు జంతువులు ఏ మండలంలో ఉంటాయి? సముద్రంలోని ఎక్కువ మొక్కలు జంతువులు ఏ మండలంలో ఉంటాయి? ఆన్సర్ యూఫోటిక్ మండలం. దాదాపు 80% మొక్కలు జంతువులు ఈ యూఫోటిక్ మండలంలోనే ఉండడం జరుగుతుంది. ఇంకా దీని కంటిన్యూషన్ అంటే ఈ జోన్స్లో ఉండేటటువంటి జీవులు వాటి యొక్క అనుకూలనాలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. మన వీడియోస్ కనుక ఎవరికైనా ఉపయోగపడుతున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు వీడియోస్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది, కాబట్టి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గబ్బిలాలు ఆహారాన్ని ఎలా పసిగడతాయి? ఆన్సర్ హెచ్చు తరచుదనం గల శబ్దాలు చేసి వస్తువుల ఉనికిని పసిగడతాయి.
హెచ్చు తరచుదనం గల శబ్దాలు చేసి, అంటే ఎక్కువ పౌనపుణ్యం ఉన్నటువంటి శబ్దాలు చేసి వస్తువుల యొక్క ఉనికిని పసిగడతాయి. ఆ విధంగా అవి ఆహారాన్ని కనుక్కోవడం జరుగుతుంది. 10th question, Avicennia మొక్కల్లో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? కారణం ఏంటి? అవిసీనియా మొక్కలు అనేవి ఏంటి? మ్యాంగ్రోవ్స్. ఇవి మ్యాంగ్రోవ్స్ సంబంధించినటువంటి మొక్కలు కాబట్టి వీటిలలో శ్వాసక్రియ అనేది శ్వాస వేళ్ల ద్వారా జరుగుతుంది. దాదాపు 12 ఇంచుల పొడవు ఉండేటటువంటి శ్వాస వేళ్లు ఏర్పడతాయి. ఈ శ్వాస వేళ్ల ద్వారా శ్వాసక్రియ జరగడం జరుగుతుంది. దీనికి రీజన్ ఏంటి అంటే తడి ఉప్పు నీటి సమస్యను ఎదుర్కోవడానికి. ఇవి మంచినీరు ఉప్పు నీరు కలిసేటటువంటి ప్రాంతాల్లో పెరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులను, ఉప్పు నీటి సమస్యను తట్టుకోవడానికి ఇవి శ్వాస వేళ్ల ద్వారా శ్వాసక్రియ జరపడం జరుగుతుంది. 11th question, నాగజముడు మొక్కల్లో పత్రాలు ఎలా రూపాంతరం చెందుతాయి? కారణం ఏంటి? నాగజముడు మొక్కలలో పత్రాలు ఎలా రూపాంతరం చెందుతాయి? కారణం ఏంటి? ఆన్సర్ కంటకాలుగా. నాగజముడు అనేది కూడా ఎడారి మొక్క. ఈ ఎడారి మొక్కలలో పత్రాలు ఉన్నట్టయితే ఇంకా బాష్పోత్సేకం పెరుగుతుంది. బాష్పోత్సేకం పెరుగుతుంది కాబట్టి వాటికి వాటర్ దొరికితే చాలా తక్కువ, అది కూడా ఆవిరైపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవి పత్రాలు అనేవి కంటకాలుగా మార్పు చెందడం జరుగుతుంది బాష్పోత్సేకాన్ని ఆపడానికి. 12th question, బావ్ బాబ్ మొక్కల ప్రత్యేకత ఏంటి? ఈ క్వశ్చన్ మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. బావ్ బాబ్ ఎప్పుడైనా విన్నారా ఎవరైనా ఈ మొక్క గురించి? వింటే కనుక కామెంట్ చేయండి. ఇది టెక్స్ట్ బుక్లో యాక్చువల్లీ ఈ మొక్క గురించి ఇవ్వలేదు, కానీ మీకేం తెలుసు అనే క్వశ్చన్ అయితే ఇచ్చారు. దీనికోసం నేనైతే సెర్చ్ చేసి ఆన్సర్ రాశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పిక్చర్లో కనిపిస్తున్నటువంటి ప్లాంట్ బావుబాబు ప్లాంట్. ఈ ప్లాంట్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే వీటి యొక్క కాండం ఉంది కదా, ఈ ట్రంక్ అనేది చాలా పెద్దగా లావుగా ఉబ్బి ఉంటుంది. ఇంక ఇక్కడ చూసినటువంటి వాటిలో చిన్నగా ఉంది కానీ కొన్ని మొక్కల్లో చాలా పెద్ద కాండం ఉంటుంది. ఆ కాండం పైన మళ్ళీ కాండాలు పెరుగుతాయి. శాఖల్లాగా ఉన్నాయి కదా, ఇవేంటి అంటే కాండాలు. కొన్నిటికి పత్రాలు కూడా ఉండవు, ఆకులు లేనటువంటి కాండం అనేది అనేక కాండాలను పెంచే విధంగా ఉంటుంది. ఈ కాండం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది నీటిని నిల్వ చేస్తుంది. ఒకవేళ దీనికి ఇక్కడ రంధ్రం చేసినట్టయితే నీరు బయటికి రావడం జరుగుతుంది. కొంతమంది వాటి నుండి నీటిని తీసుకొని తాగడం కూడా జరుగుతుంది. కాబట్టి దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కాండంలో నీరు నిల్వ ఉంటుంది. ఇది ఒక ఎడారి మొక్క. బావు మొక్క యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక ఎడారి మొక్క. ఈ మొక్కల యొక్క కాండంలో నీరు నిల్వ ఉంటుంది. కాండం పైన అనేక కాండాలను పెంచుతూ ఉంటుంది. 13th question, రసభరిత పత్రాలు గల మొక్కలకు ఉదాహరణ. రసభరిత పత్రాలు గల మొక్కలకు ఉదాహరణ నాగజముడు, కలబంద. యాక్చువల్లీ ఇవి పత్రాలు కాదు, పత్రాభ కాండాలు. అంటే కాండమే రసభరితంగా మారిపోయి కిరణజన్య సంయోగక్రియను నిర్వర్తిస్తుంది. అలాంటి కాండాలను మనం పత్రాభ కాండాలు అంటాం. ఉదాహరణకి నాగజముడు, కలబంద.
14th question, గులకరాల మొక్కల్లోని అనుకూలనాలు. గులకరాల మొక్కలు అనేవి ఇక్కడ పిక్చర్లో చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఇవేంటి అంటే గులకరాల మొక్కలు అంటాం, పెబ్బెల్ ప్లాంట్స్. ఇవి చూడ్డానికి గులకరాల మాదిరిగా కనిపిస్తాయి, కానీ నిజానికి ఇవి మొక్కలు. ఈ మొక్కలలో అనుకూలనం ఏంటి అంటే మేసే జంతువుల నుంచి రక్షించుకోవడం కోసం ఈ మొక్కల యొక్క ఆకులు, ఉబ్బినటువంటి ఆకులు ఏం చేస్తాయంటే నీటి నష్టాన్ని తగ్గించడం కోసం నీటిని నిల్వ చేసుకొని ఉబ్బినట్టుగా మారిపోతాయి. ఈ ఆకుల యొక్క మధ్యలో చీలిక లాంటి నిర్మాణం ఉంటుంది. ఈ చీలిక నుండి సూర్యరశ్మి అనేది లోపలికి పోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ గులకరాల మొక్కల్లో ఉండేటటువంటి అనుకూలనం. 15th question, గులకరాల మొక్కలు రాళ్ళలాగా ఎందుకుంటాయి? గులకరాల మొక్కలు రాళ్ళలాగా ఎందుకుంటాయి? ఆన్సర్ మేష జంతువుల నుండి రక్షించుకోవడానికి. మేష జంతువుల నుంచి రక్షించుకోవడానికి వీటిలలో ఇదొక అనుకూలనం. 16th question, స్వచ్ఛందంగా మూసుకునే నాసికా రంధ్రాలు గల జంతువు. స్వచ్ఛందంగా మూసుకునే నాసికా రంధ్రాలు గల జంతువు. ఆన్సర్ ఒంటె. మనకి కనురెప్పలు ఎలాగైతే ఆటోమేటిక్గా మూసుకుంటాయో అలాగే ఒంటెలో ఏమవుతుందంటే ముక్కు యొక్క రంధ్రాలు కూడా, నాసికా రంధ్రాలు కూడా ఆటోమేటిక్గా అట్లా మూసుకొని పోతాయి. ఎందుకంటే ఒంటెలు అనేవి ఎడార్లలో ఉంటాయి కాబట్టి అక్కడ వచ్చేటటువంటి ఇసుక తుఫానుల నుండి కాపాడుకోవడం కోసం ఒంటెలో స్వచ్ఛందంగా మూసుకునే నాసికా రంధ్రాలు ఉంటాయి. 17th question, ఒంటెలో అనుకూలనాలు. ఒంటెలో అనుకూలనాలు వచ్చేసి మూపురం ఒకటి, పొడవైన కనుబొమ్మలు కలిగి ఉండడం, నాసికా రంధ్రాలు, పొడవైన కాళ్ళు. మూపురం